బ్యాగ్ అయితే చాలా బరువు ఉంది. ఇప్పటి వరకు రీల్స్లో వీడియో ఇది ఏసీ చైర్ కార్ అనమాట. ఈరోజే ప్రయాణం. మధ్యాహ్నం ట్వెల్వ్కి ట్రైన్ ఉంది. యాక్చువల్గా పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ కూడా ఉంది లెవెన్ థర్టీ ఆ ట్రై ఆ టైంకి. ఏ రెండిట్లో ఏదైతే అదే. ముందైతే మార్నింగ్ లేసాను, ఇంకా టిఫిన్ తెచ్చుకొని మళ్ళీ తిని మధ్యాహ్నం భోజనం ఇదంతా అంటే అవ్వదు కాబట్టి ఇప్పుడే లంచ్ ప్రిపేర్ చేసేసుకొని ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదాం అయితే డిసైడ్ అనమాట. సో లంచ్ పెట్టేసుకుంటా, I mean rice పెట్టుకుంటాను.
ఇక్కడ నుండి పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్. మీకు టూర్స్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, మెయిన్గా నార్త్ సైడ్ వెళ్ళాలి అని అంటే కనుక చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో నేను రెడీ అయిపోయి ఉంటే ఏ ట్రైన్ అయినా సరే అందుకోగలను.
నా ప్రీవియస్ వీడియో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. చూడకపోతే కనుక ఒకసారి ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నాకైతే అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళే ఒక ఛాన్స్ వచ్చిందని చెప్పాను. అది ఏం ఆపర్చునిటీ ఏంటి అనేది కూడా ఈ వీడియో ఎండ్లో తెలిసిపోతుంది మీకు. ప్రజెంట్ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, సో ఒక టూ త్రీ డేస్ రెస్ట్. ఆ రెస్ట్ తర్వాత మళ్ళీ సెమ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ లోపల ఒక టూర్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అండ్ వన్స్ సెమ్ స్టార్ట్ అయిందంటే నాకు వీడియోస్ తీయడం కూడా అంతగా కుదరదు. అంటే నేనేమనుకున్నానంటే కొంచెం మంచిగా వెళ్తే వీడియోస్ కంపల్సరీగా చేద్దాం, రోజుకొక వీడియో అయినా అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే అంతగా రీచ్ వెళ్ళట్లేదు కాబట్టి నేను ఇక నుండి అయితే తక్కువ వస్తాయి వీడియోస్ అండ్ మేబీ రాకపోవచ్చు కూడా. I know మీరందరూ సపోర్ట్ చేశారు చాలా బాగా, కామెంట్స్లో కానీ లైక్స్ చెప్పడం లైక్స్ చేయడం కానీ ఇంకా చాలా విధంగా అయితే మీరు సపోర్ట్ చేశారు చేసేవాళ్ళు. బట్ ఎందుకంటే యూట్యూబ్ రికమెండేషన్స్ అనేవి ఎక్కువ ఉండాలన్నమాట. అవి రీచ్ వెళ్తేనే మనకి అసలు లైక్ చేశారా డిస్లైక్ చేశారా అనేది తెలుస్తుంది. రికమెండేషన్ లేనప్పుడు మనం ఏం చేసినా ఏమి ఉండదు. సో ఇప్పటివరకు తీసిన వీడియోస్, పెట్టిన వీడియోస్ అవన్నీ మర్చిపోండి. ఇప్పటి నుంచి పెట్టబోయే వీడియోస్ అయినా సరే ఫుల్గా లాంగ్ లాంగ్ వీడియోస్ కదా, వాచ్ చేసి మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Because ఇదేమి సోది సాదా సీదా వీడియోస్ ఏమీ కాదు, మంచిగా కంటెంట్ ఉండే వీడియోస్ అండ్ క్వాలిటీ వీడియోస్ అనమాట. ఎందుకంటే మమ్మీ ఫోన్ మరీ తీసుకొని నేను ఇలా అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తున్నానని చెప్పేసి వీడియోస్ చేస్తున్నాను. సో మళ్ళీ ఆఫ్టర్ అంటే టూర్ అయిపోయిన తర్వాత అయితే రిటర్న్ ఇచ్చేస్తాను మమ్మీకి. అంతవరకు అయితే మీరు క్వాలిటీ వీడియోస్ అయితే దీనిలో చూస్తారు. ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ మనకి ట్వెల్వ్కి అయితే ట్రైన్ ఉంది మధ్యాహ్నం, అంటే లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఆ టైంకి నాగర్సోల్ ఉంటుంది కదా భీమవరంలో. నేను ఇప్పుడు భీమవరం స్టేషన్కి వెళ్ళి అక్కడ నుండి విజయవాడ వెళ్ళాలి. విజయవాడలో అయితే ఈరోజు సాయంత్రం ఫోర్ పిఎంకి ఫోర్ థర్టీ పిఎంకి మనకి ట్రైన్ అనమాట. విజయవాడ వెళ్ళడానికి మనకి నాగర్సోల్ కానీ పూరి తిరుపతి కానీ ఎక్కొచ్చు, ఎందుకంటే పూరి తిరుపతి కూడా ఈరోజు లేట్.
ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. వచ్చినాక కర్రీస్ కర్రీస్ తెచ్చుకోవడం, కర్రీస్ ఉండవు ఈ టైంలో, ఎందుకంటే టెన్ థర్టీ లెవెన్ ఆ టైం ఇప్పుడు ఏముంటాయి చెప్పండి. పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని ఏదో ఒకటి తిందాము. అండ్ బయట బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా తీయాలి.
ఇంకా మార్నింగ్ స్నానానికి వెళ్ళే టయానికి డప్పులు అయితే వినపడుతున్నాయి. ఏంటని చూశాను. నేను జాతర చూపించాను కదా లాస్ట్ వీడియోలో, దానికి సంబంధించిన దేవుళ్ళంట. వాటిని అయితే ఊరేగిస్తున్నారు, తీసుకొని వెళ్తున్నారు. అది సరే, నాకు ఒకటి కామెంట్ చేయండి, మీరు ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళి ఉంటే అంటే వేరే వేరే స్టేట్స్కి ఏమేమి బాగుంటాయి అనేది ఒకసారి మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఏదైనా ఒక ఊరు వెళ్తున్నప్పుడు మనకి లగేజ్ ఆ రోజు అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి ఏదైనా మర్చిపోయి వెళ్తాను. నేను వెళ్తాను పర్టికులర్గా, అందరూ వెళ్తారో లేదో తెలియదు కానీ, అందుకే ముందు రోజే మొత్తం ప్యాకింగ్ అంతా చేసాను. ఆ రోజైతే లేట్గా లేసాను అనమాట.
సో అవుట్ఫిట్ వచ్చేసరికి ఇది ఈరోజు ఒకటి అనుకుంటే ఒకటి అయింది. వేరే వేసుకోవాలనుకున్నాను, బట్ అదంతా లుడుగా అయిపోయి మస్తు కామెడీ అయిపోయింది అనమాట. ఇంకా రెడీ అయిపోయి భోజనం చేసేసి స్టార్ట్ అవుతున్నాను. ఇప్పుడు వచ్చేసరికి time eleven twenty two. Eleven fifty ఫైవ్కి ఒక ట్రైన్ ఉంది నాగర్సోల్. ఈరోజు పూరి తిరుపతి కూడా నా కోసమే లేట్ అయినట్టుంది, ట్వెల్వ్ టెన్కి అట్లా వస్తుంది అది. రెండిట్లో ఏది కుదిరితే అది ఎక్కాలి. రెండు టూ ఆ టైంకి టూ థర్టీ లోపలనే వెళ్ళిపోతాను అనమాట విజయవాడ. టూ థర్టీ నుండి ఫోర్ థర్టీ వరకు కాలక్షేపం చేస్తే and we will have the train on four fifty. So let's see how the journey is goes. ఎక్కడికనేది కూడా ఇంకా చెప్పలేదు నేను, దారిలో చెప్పుకుందాం. బ్యాగ్ అయితే చాలా బరువు ఉంది, జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే తెగిపడిద్దేమో భయం వేస్తుంది. So let's go. Yeah మొత్తానికి it's eleven thirty. Eleven థర్టీకి బయటకు వచ్చానమాట. నా అదృష్టం బాగుంటే మా రోడ్లోనే అక్కడ ఆటోలు దొరికేస్తుండే, బట్ ఇప్పుడు అది లేదు, లక్ లేదు. అందుకే ఎస్ఆర్కేఆర్ ముందు వరకు వెళ్ళాలి. ఎస్ఆర్కేఆర్ ముందు మనకు ఆటోస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి కాబట్టి అక్కడ నుండి ఎక్కి టౌన్కి వెళ్ళాలి. నేను enter to the town. Ticket తీసుకోలేదు, ఇంకా టికెట్ తీసుకోవాలి. చెప్పాను కదా టూ ట్రైన్స్ ఉన్నాయని, ఇంకా టూ ట్రైన్స్ కూడా రాలేదు.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक दो सात आठ सात नरसापुर से।
ఫైనల్లీ విజయవాడలో దిగాను. ఇది నాగర్సోల్.
అది తిరుపతి.
ఏసీలో మనకి బెడ్షీట్స్ అవన్నీ ఇస్తారు కదా, అవన్నీ రోల్స్ కింద చేస్తారనమాట. ఇగో ఇప్పుడు ఇక్కడ పడేశారు చూసారా, అవన్నీ కూడా అవే. మరి మీ అందరికీ రైల్వే స్టేషన్లు ట్రైన్స్ అంటే ఇష్టమో లేదో కానీ నాకు మాత్రం చాలా ఇష్టం. ఎందుకంటే ఆ పరిగెత్తడం, ఆ ఎమోషన్స్, ఫ్యామిలీ ఎమోషన్స్ అన్నీ భలే కనపడతాయి అక్కడ. ఇప్పుడు చూపించే తిరుపతి అలహాబాద్ ఏదో ఉంది దీనికి ట్రైన్. ఏం చేయాలో తెలియట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. నేను దిగిందేమో సెవెంత్ ప్లాట్ఫామ్లో, వెయిటింగ్ రూమ్ హాల్స్ ఏమో ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాయని అన్నారు. ఇప్పుడు ఇన్ని ప్లాట్ఫామ్స్ దాటుకొని, అంటే I mean పైనుండి అనుకోండి వెళ్ళేది, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు.
యా, ట్రైన్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీకి, అంటే ఇప్పుడు వచ్చేసరికి టూ థర్టీ అట్లా వస్తుంది. టూ థర్టీ కూడా అవ్వలేదు. Yeah, it's two ten. అప్పటి వరకు ఇక్కడే ఎక్కడో ఒకటి కూర్చోవాలి. I see A C rooms ఏమన్నా, అంటే వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, అట్లా ఏమన్నా ఉంటే కనుక చూస్తాను. ఆల్రెడీ భోజనం చేశాను కాబట్టి ఎలాగో ఆకలి వేయట్లేదు.
ఎప్పుడైనా మనం ఏసీ అంటే ఏసీ బోగీలు ఏమంటారు, ఏసీ కోచెస్ బుక్ చేసుకొని ఉంటే like third A C, second A C, first A C, మనకి ఇంతకుముందు ఏంటంటే రైల్వే స్టేషన్లోనే ఏసీ వెయిటింగ్ హాల్స్ అనేవి అవైలబుల్గా ఉండేవి. బట్ ఇప్పుడు అవైతే లేదు, పెయిడ్ పెయిడ్ రూమ్సే అవైలబుల్ అంట, పెయిడ్ వెయిటింగ్ హాల్సే అవైలబుల్ అంట. వన్ అవర్కి ట్వంటీ రూపీస్, టూ అవర్స్కి ఫార్టీ రూపీస్ అలా మనం పే చేయాలి. సో విషయం ఏంటంటే నేను ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటే మా శివత్తే మీ అందరికీ తెలుసు, పార్వతీ విలేజ్ ట్రెడిషన్స్ అని ఒక ఛానల్ ఉంది.
బిజినెస్కి శారీస్ కొనడానికి అయితే వెళ్తుందన్నమాట, అందుకే నేను కూడా వెళ్తున్నాను.
నీకేం పని అంటారేమో, వాళ్ళు స్టేట్ దాటి వెళ్ళడం ఫస్ట్ టైం, నాకు ఎప్పుడు అంత అవగాహన లేదు. బట్ సమ్వాట్ తనకి హిందీ వచ్చు, నాకు ఇంగ్లీష్ వచ్చు, ఇద్దరం ఉంటే కొంచెం మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి రమ్మని అడిగారు. నేను కూడా ఎప్పుడు ట్రిప్స్ ఎటు వెళ్ళలేదు కదా, వస్తే ఒక ఐడియా ఉంటుంది రేపొద్దున ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో వెళ్ళడానికి అని చెప్పింది. ఇంకా అందుకని బయలుదేరాను, చాలా ఆలోచించి బయలుదేరాను.
ఫైనల్లీ వందే భారత్ ఎక్స్ప్రెస్ రియల్గా చూశాను అనమాట విజయవాడ రైల్వే స్టేషన్లో.
బట్ ఏంటంటే దరిద్రం కొద్దీ వేరు వేరు కోచెస్ అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే నేను ఇంకా డిసైడ్ అవ్వలేదు నేను వెళ్దామా వద్దా అని చెప్పేసి, అందుకే వాళ్ళదొక రోజు నాదొక రోజు బుక్ చేయడం వల్ల వేరు వేరు కోచెస్ వచ్చాయి.
అదిగోండి ఆ ప్లాట్ఫామ్లో ఉంది. I think అది ఎయిత్ ప్లాట్ఫామ్ అనుకుంటా. ఎయిత్. ఫైనల్లీ వందే భారత్ ఎక్స్ప్రెస్ రియల్గా చూశాను అనమాట విజయవాడ రైల్వే స్టేషన్లో. అదిగోండి ఆ ప్లాట్ఫామ్లో ఉంది. I think అది ఎయిత్ ప్లాట్ఫామ్ అనుకుంటా. ఎయిత్.
వీడేంటి ఎంత ఎగ్జైట్ అవుతున్నాడు అనుకుంటారేమో, చెప్పాను కదా కొంచెం ట్రైన్స్ అంటే పిచ్చి అని. అందుకే కొంచెం రకరకాల ట్రైన్స్ చూసినప్పుడు కొంతమంది బైక్స్ అంటే ఎలాగా, కొంతమంది కార్లు అంటే ఎలాగా, అలాగనమాట. అల్ప సంతోషం ఎక్కువ. ఇంకా రైల్వే స్టేషన్ మొత్తాన్ని ఒక చుట్టూ అయితే వేసాను, అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం అన్నీ చూసి వచ్చాను. అదిగోండి వందే భారత్ ఇప్పుడు చూపిస్తానని, కానీ ఇలా జరుగుతుందని అయితే అనుకోలేదు.
ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతూ ఉన్నాను.
ఏంటనే మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు. ఒక ట్రైన్ నిండా అయితే పొగలు వచ్చేసినాయి.
ఇక్కడెక్కడ లిఫ్ట్ అని చూసా, పైకి వెళ్దాం, వెయిటింగ్ రూమ్స్కి వెళ్దాం.
ఏం జరుగుతుంది ఏంటి నాకు అర్థం కాలేదు ఫస్ట్. అదేంటంటే ఇంజిన్ స్టార్ట్ అయిందంటే అందుకే అంతలా పొగలు వచ్చినాయి, లేదంటే నేను ఏమైనా లోపల ఏమైనా బర్న్ అవుతుందా ఏంటి అనుకున్నాను. జనాలు కొంచెం అక్కడ ప్యానిక్ అయ్యారేమో అనిపించింది చూసేవాళ్ళు. ఇంక నిన్నటి వరకు వర్షం వచ్చింది, ఖచ్చితంగా జర్నీ రోజే బాగా చల్లగా ఉంది, సారీ ఎండగా ఉంది.
ఎండలో ఉండలేకపోతున్నాను, తిరిగి తిరిగి వన్ అవర్ తిరిగానప్పటికీ ఇంకా ఇక్కడ ఉండలేకపోతున్నాను అనమాట. అందుకే ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నాను. లిఫ్ట్ అయితే ఇక్కడే ఉంది, నేను నుంచున్న చోటే. లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళి ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్తే అక్కడికి మనకి వెయిటింగ్ హాల్స్ ఉంటాయి, అక్కడ కూర్చోవచ్చు.
సో ఏసీ చైర్ కార్ అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, అంటే జర్నీ చేసే వాళ్ళకైతే తెలుసు, బట్ చేయని వాళ్ళకి తెలియదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. జస్ట్ సీట్లు ఉంటాయి అంతే. ఇది ఏసీ చైర్ కార్ అనమాట. లోపల సీట్స్ ఉంటాయి, బస్సులు ఎలా ఉంటాయో అలాగా.
నాకు ఎలా వెయిటింగ్ హాల్స్ తెలుసు అంటే, నేను కిరణ్ సార్ వెళ్ళినప్పుడైతే ఏసీ వెయిటింగ్ హాల్లో ఉన్నాము. అక్కడ ఒక త్రీ అవర్స్ ఏమో ఉండాల్సి వచ్చింది అప్పుడు. బట్ ఇప్పుడు ఉందాము అనుకుంటే వన్ అండ్ హాఫ్ అవరే ఉంది నాకు, ఇంకా వన్ అవర్ ఉంది తిప్పి తిప్పి కొడితే. ఈ మధ్యలో అంటే one and half one hour దాని తర్వాత నుండి మళ్ళీ ఎలాగో ఎక్కేది ఏసీయే కదా, సో ఎందుకులే అని చెప్పేసి జనరల్ వెయిటింగ్ హాల్లో అయితే కూర్చున్నాను నేను. కానీ ఇక్కడే అసలైన ఎంటర్టైన్మెంట్ అయితే మొదలైంది. కొన్ని ఫ్యామిలీస్ అయితే ట్రిప్స్ వెళ్తున్నాయి, ఎక్కడికైనా తెలియదు కానీ ముసలోళ్ళు వయసోళ్ళు అందరూ ఉన్నారు అనమాట. వాళ్ళందరూ ఏంటంటే ఇంకా ట్రైన్కి చాలా టైం ఉన్నట్టుంది. మన ఇండియన్స్ గురించి తెలిసిందే కదా, సాయంత్రం ట్రైన్ అయితే పొద్దున్నే వచ్చి కూర్చుంటారు, అలా ఉందన్నమాట వాళ్ళ పరిస్థితి. పులిహారలు గారెలు అన్నీ వేసుకొని తీసుకొచ్చుకున్నారు. ఇంకొకరు ప్లేట్లు అయితే సర్వ్ చేసుకొని తింటున్నారు అక్కడ. చూపిస్తున్నా కదా, ఇది విజయవాడలో ఉన్న ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్న waiting hall, general waiting hall అనమాట. ఇప్పుడైతే టైర్డ్ అయిపోయాను. నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసరికి సూరత్ జర్నీ ఎనర్జెటిక్గా అయితే చూద్దాము. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఇప్పుడు చెరుదూరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ పనంగా. Thank you for watching. ఫాస్ట్గా చెప్పాను అనుకోవద్దు, వీడియో లెంత్ అయిపోయింది. షేర్ చేయండి. Thank you.